పార్టీ అనేది పెద్దది, మన గెలుపోవడంలోకి అన్నిటికీ పార్టీ ఉంటుంది తప్ప మనం వ్యక్తులుగా ఏదో చేస్తామని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ భ్రమ.
మీ మీ
కొంతమంది తమకు తాము ఎక్కువ ఊహించుకొని ఏదేదో అయిపోతారు. కానీ నేను అట్లా అయిపోను కాదు. నేను పార్టీ సైనికుణ్ణి, పార్టీలో క్రమశిక్షణ గల సైనికుల్ని 25 ఏళ్ళుగా. ఆ విషయం కేసీఆర్ గారే ఎన్నో సందర్భాల్లో చెప్పాను మీ అందరి సాక్షిగా.
ఇప్పుడు
ఈ విషయం
కాబట్టి
కేసీఆర్ ఏం చెప్పారు?
మీరు కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లారా?
కేసీఆర్తో ఏం మాట్లాడారు?
ఈ విషయం మీరు కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లారా?
రాజకీయ ప్రత్యర్థుల చేతిలో కవిత పావుగా మారారా?
ఈ విషయం మీరు కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లారా?
కేసీఆర్తో ఏం మాట్లాడారు?
నేను నేను కేసీఆర్ గారిని ఈ మధ్యకాలంలో దాదాపు ఒక 50 సార్లు కలిసిన, 15-20 రోజులు పూర్తి కాలం గడిపిన, ఏ ఒక్క క్షణం కూడా మా మధ్యన ఈ చర్చ రాలే, ఈ ప్రస్తావన రాలే.
ఏం మాట్లాడారు?
నేను అదే విషయాన్ని మీడియా మిత్రులు అడిగినప్పుడు చెప్పిన, ఒక సెకండ్ కూడా మా మధ్యన ఈ చర్చలు రాలేదు. అందుకే మీరు ఆమె గురించి ఏమడిగినా అది వృధా తప్ప ఇంకోటి కాదు. నిమిషం సమయం కూడా మేము దాని గురించి కేటాయించలేదు. నిమిషం సమయం కూడా వృధా అనే మాటే చెప్పిన తప్ప నేను ఇంకోటి చెప్పలే. కేసీఆర్ దగ్గర నేను ఏం మాట్లాడిను, అది రాలేదు కాబట్టి చెప్పిన నేను. దాంట్లో ఏం పెద్ద ఆశ్చర్యమేం లేదు, దాంట్లో మాట్లాడకూడదు ఏం లేదు, లేకపోతే అన్పార్లమెంటరీ లేదు, ఇంకొకటి లేదు. కేసీఆర్ గారి గురించి కేసీఆర్ దగ్గర మేమేం మాట్లాడినాం అదే చెప్పినాం. బనకచర్ల గురించి మాట్లాడినాం, కాళేశ్వరం నీళ్ళ గురించి మాట్లాడినాం, ఎరువుల గురించి మాట్లాడినాం, దెబ్బతింటున్న వ్యవసాయ రంగం గురించి మాట్లాడినాం, ఎట్లా కాపాడుకోవాలి నీళ్లను, గోదావరిని, బనకచర్ల విషయంలో ఎట్లా ముందుకు పోవాలి, ఏ రకంగా దాన్ని ఆపాలి, ప్రజా ఉద్యమాల పట్ల ఎట్లా నిర్మాణం చేయాలి, కోర్టుల ద్వారా ఎట్లా ఆపాలి, గీ తపన తప్ప మాకు గీ ప్రయత్నం తప్ప కేసీఆర్ గారి దగ్గర ఇంకా ఏ చర్చ రాలేదు. కాబట్టి నేను ఎక్కడన్నా ఒక రెండు సందర్భాల్లో విలేకరుల మిత్రులు అడిగినప్పుడు అదే మాట చెప్పిన నేను.
ఇప్పుడు అక్కడ నుంచి వస్తున్నారు కదా, ఇప్పుడు కలిసారా కేసీఆర్ మిమ్మల్ని?
ఇప్పుడు మాట్లాడినా, నేను ఒక్కసారి మాట్లాడినా, 100 సార్లు మాట్లాడినా, మీరు 1000 సార్లు ప్రశ్న వేసినా నా సమాధానం ఒకటే.
ఇప్పుడు కేసీఆర్ కలిసారా?
కేసీఆర్ గారిని నేను ఇప్పట్లో కలిసిన సందర్భాలలో ఏ ఒక్క రోజు కూడా మాకు వ్యవసాయ రంగానికి సంబంధించి, గోదావరి జలాలకు సంబంధించి, బనకచర్లకు సంబంధించి, కాళేశ్వరం జలాలను నీళ్ళ పొలాలకు ఇచ్చే సంబంధం గురించి, రైతుల సమస్యలు ప్రధానంగా ఈ మధ్యకాలంలో రైతులు ఎదుర్కొంటున్న ఎరువుల సమస్య గురించి గివి తప్ప రాజకీయ విషయాలు మాట్లాడలేదు.
అంటే కేసీఆర్ లేకపోతే కవిత లేరని చెప్పి మీరు చేసిన కామెంట్స్ వల్లనే ఇంత జరిగింది అంటున్నారు.
కేసీఆర్ లేకపోతే ఎవరూ లేము, ఎవరూ లేము, అందరూ సందేహమే ఉంది, దాంట్లో పెద్ద ఆశ్చర్యమేముంది.
దాంట్లో ఏం పెద్ద పొరపాటు పదం ఏం లేదు కదా.
అంటే ఎమ్మెల్సీ కవిత
సూర్యాపేటలో మీ గెలుపు కూడా చావు తప్పి కన్నులోట పోయిందన్నారు.
లొట్టపోయినట్టు
కావచ్చు, కొంతమంది అసలే గెలవలేదు కదా, దాని గురించి ఎలా ఉంటారు మరి?
అంటే రాజకీయ ప్రత్యర్థుల చేతిలో ఎమ్మెల్సీ కవిత పావుగా మారారా?
సరే, నేను చావు తప్పిదో లొట్ట పోయిందో ఏదో ఒకటి అయింది, గెలిచినా గెలిచినా కదా. మరి అసలే ఓడిపోయిన గురించి అడగపోయారు మీరు.
ఒక లిల్లీపుట్ నాయకుడు నల్గొండలో బీఆర్ఎస్ పార్టీని నాశనం చేసిన ఒక లిల్లీపుట్ నాయకుడు ఆమెవరు ఈమెవరు అని మా గురించి మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఆయనకు ప్రోత్సాహం ఇస్తున్నది ఎవరో కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. ఇవాళ నల్గొండ జిల్లాలో ఒక సీటు కూడా రాలే. ఆయన సీటు సాగు పోయి సావు తప్పి కన్నులొట్టపోయిన చందంగా చివరి నిమిషంలో అనుకోకుండా గెలిచినటువంటి సీటు. ఎన్నడూ ప్రజా ఉద్యమాలు చేయలే. కేసీఆర్ గారు లేకపోతే మరి నువ్వెవరు? అది కూడా ఆలోచించుకోవాలి కదా. కేసీఆర్ గారు లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా ఎవరు? ప్రజలకు మనందరినీ పరిచయం చేసింది కేసీఆర్ గారే కదా. మనలో మనం కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చా? ఈ లిల్లీపుట్ నాయకుడు మాట్లాడంగానే ఇంకో చిన్న పిల్లగాడు నిన్నగాక మొన్న మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు కూడా ఎటు పడితే అటు మాట్లాడు. అసలు ఎవరు మీరు? మీకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఏంది? బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్లోకి వచ్చి పదవులు పొంది ఉల్టా నా మీదనే మాట్లాడతారా మీరు? మేము ఉద్యమం చేసిందే మీ మీద కదా. చిన్న పిల్లగానివి చిన్న పిల్లగానిలా ఉండు బాబు, నువ్వు పెద్దవాళ్ళ విషయాల్లో తలదూర్చకు, తెలియని విషయాల్లో అసలే తలదూర్చకు. నీ వెనకాల చాలామంది ఉన్నారు అని అనుకుంటున్నావేమో, వాళ్ళ సంగతి కూడా ప్రజలకు వస్తుంది, తెలుస్తుంది ఎప్పుడో ఒకసారి, అన్నీ బయటపడతాయి. ఒక ఆవేదనతో చెప్తున్నా నేను, ఉట్టిగా చెప్తలేను. రాజకీయం చేయొచ్చు కానీ ఇంత నీచంగా ఒక ఇంటి ఆడబిడ్డ మీద ఇటువంటి మాటలు మీరే అనిపించి స్పందించకుండా ఉంటారా? తెలంగాణ ప్రజలు ఊరుకోరు, నేను చెప్తున్నా.
మీరు జగదీశ్వర్ రెడ్డి లిల్లీపుట్ నాయకుడు అంటున్నారు, కానీ యాక్చువల్ జగదీశ్వర్ రెడ్డి
ఇంత జరుగుతున్న పార్టీ అధినేత ఎందుకు స్పందించట్లేదు? ఒక ఇంత జరుగుతున్న పార్టీ అధినేత ఎందుకు స్పందించట్లేదు? పార్టీ అధినేత కేసీఆర్ గారు ఎందుకు స్పందించట్లేదు జరుగుతున్నా కూడా?
లిల్లీపుట్ నాయకుడు అని జగదీశ్వర్ రెడ్డి అంటున్నారు మీరు. అదే జగదీశ్వర్ రెడ్డి ఇది ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కేసీఆర్ నా తండ్రి లాంటి వారు చూడగలిగితే తప్పేంటి అనేటువంటి స్టేట్మెంట్ చేస్తారు.
నేనేమంటున్నా, కేసీఆర్ గారు నాకు తండ్రి, వారికి నేను అంతరంగికంగా రాసినటువంటి ఉత్తరాన్ని బయటపెట్టి మొత్తం పార్టీలో జరుగుతున్న అంశాలన్నీ బహిర్గతం చేసింది ఎవరు ఇవాళ? ఆ అంశాలన్నీ బహిర్గతం చేసి నన్ను మాట్లాడడానికి ఫోర్స్ చేసి ఇప్పుడు మళ్ళీ దాని చుట్టూ ఇట్లాంటి డ్రామాలు ఆడుతున్నటువంటి వాళ్ళు ఎవరు? ప్రజలకు కూడా తెలుస్తుంది తప్పకుండా. కానీ ఒక మన పార్టీకి సంబంధం లేని, బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి చేత మన పార్టీ నాయకులే ఊతమిచ్చి నా మీద వ్యాఖ్యలు చేయించారనడానికి నా దగ్గర వందలాది ఆధారాలు ఉన్నాయి. ఖచ్చితంగా అది టైం వచ్చినప్పుడు బయటపడుతుంది, ప్రజలకు కూడా అర్థమవుతుంది.
గతంలో
అయితే ఇంపార్టెంట్ ఇష్యూ ఇక్కడ బీసీల ఇష్యూ. దయచేసి రేపటి నుంచి ఖచ్చితంగా 72 గంటలు దీక్ష చేయాలనేటటువంటి ఉక్కు సంకల్పంతో మేమందరం ఉన్నాం. ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు మాకు మా బాధను చెప్పుకునే అవకాశం ఇవ్వండి. మీరు కాంగ్రెస్ అంటే బీజేపీ, బీజేపీ అంటే కాంగ్రెస్ అని తూకిత్తా తూకిత్తా అని చెప్పి బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం దయచేసి చేయకండి. మాకు 72 గంటలు మాట్లాడే అవకాశం ఇవ్వండి. మేము అక్కడ కూర్చొని సత్యాగ్రహం చేస్తాం, మా బాధలు చెప్పుకుంటాం, అంతకుమించి మేము చేసేది ఏం లేదు. దానివల్ల కేంద్ర ప్రభుత్వంలో కదలిక వస్తే శాశ్వతంగా మన ముందు తరాల బీసీ బిడ్డలకు అందరికి కూడా లాభం జరుగుతుంది. ఆ అంశాలని దృష్టిలో పెట్టవలసింది నేను కోరుతా ఉన్నాను. అట్లానే నిన్నగాక మొన్న నా మీద విచిత్రమైన వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయి బ్రాహ్మణులను కించపరిచే విధంగా మాట్లాడితే అన్ని జిల్లాల్లో ఉన్న నాయి బ్రాహ్మణ సోదరులు కూడా ఇవాళ అగ్గి రగులుతున్నటువంటి సంగతి కూడా మీకు తెలుసు. వాళ్ళు కూడా ముందుకు వస్తారు. రేపటి నాడు దీక్షల్లో కూడా వాళ్ళందరినీ కూడా పెద్ద ఎత్తున పాల్గొనేలాగా మేము ప్రోద్బలం చేస్తూ ఉన్నాము. అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో చాలా డీసెంట్గా మా నిరసనని తెలియజేస్తాము. దానికి అవకాశం ఇవ్వాల్సిందిగా మళ్ళీ ఒకసారి డీజీపీ గారికి, ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తాను.
నల్గొండ జిల్లాలో పార్టీ గుర్తుకుపోవడానికి కారణం అని మీరు చెప్తా ఉన్నారు. ఆ లిల్లీపుట్ నాయకుడు స్టేట్మెంట్ చేస్తుంటే అదే నాయకుడు కేటీఆర్ తో వాహనంలో ప్రైవేట్ గా ఆయన పర్సనల్ గా ఆయన తనే డ్రైవర్ చేస్తాడు. కేసీఆర్ బయటకు వచ్చినా కేసీఆర్ వాహనంలో ఆయన ఉంటారు, ఫామ్ హౌస్ లో ఆయనే కనిపిస్తారు.
నేనేమంటున్నా అంటే ఆ లిల్లీపుట్ నాయకుడి గురించి ఇంత మాట్లాడితే చాలా ఎక్కువ, చాలా ఎక్కువ ఆయనకి. ఆయన గురించి ప్రజలకు తెలియజెప్పాలి కాబట్టి మాట్లాడినా, ఇక అంతకు మించి అవసరం లేదు. ఆ విషయంలో టైంకి ఖచ్చితంగా పార్టీ అధిష్టానం స్పందిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను.
BJP MP CM Ramesh వ్యాఖ్యలపై
Thank you.
అన్న, ఇప్పుడు బీసీల ఇష్యూ అన్న, బీసీల issue.
Exactly, thank.